ఆంధ్రజ్యోతిలా నీ జీవితంలో వెలుగు నింపాలనుకున్నాను వార్తా పేపర్లా ఎన్నో వింతలు విశేషాలు చెప్పాలనుకున్నాను నమస్తే తెలంగాణలా రోజు నమస్తే చెప్పాలనుకున్నాను సాక్షి పేపర్ సాక్షిగా ఐ లవ్ యూ చెప్పాలనుకున్నాను కానీ క్యాచ్ చేయలే ఇక మీ ఇంటికి ఈనాడు రాదు నేను ఏనాడు రాను ఇట్లు పేపర్ బాయ్ కళ్యాణ I me. What I want see. I me. Yeah. Why don't I like the girl I see? Me. The one who's standing right in front of me. May. Why don't I think before I speak? I should have listened to that voice inside. ఇదిగో హలో ఆంటీ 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 పక్క తప్పుకోండి ఎవడరా నీకు ఆంటీ నమ్ ట్వంటీ ప్లస్ ఇది చూడు న్యూస్ పేపర్ లో ఎవరో లవ్ లెటర్ పెట్టారే పేపర్ అన్నాక పాంప్లెట్స్ వస్తాయక్క చదవకూడదు పడేయాలి సరే సరే కాలేజ్ కి టైం అవుతుంది ఎప్పుడు నాడు చెప్పరా సుధీర్ హాయ్ రాబీ నా గురించి నా క్యారెక్టర్ గురించి నీకు తెలుసు కదరా తెలుసు కానీ ఎందుకు మ్యాటర్ ఏంటి ఏం లేదురా నా గర్ల్ఫ్రెండ్ స్వాతి ఉంది కదా గర్ల్ ఫ్రెండ్ స్వాత రే నీ గర్ల్ ఫ్రెండ్ ఆ పిల్లలు నీతో కదరా అది లాస్ట్ మంత్ రా అది ఆల్రెడీ అయిపోయిన చాప్టర్ ఇంకా ఎందుకు దాని గురించి తీస్తా ఇంక ఫోన్ ఎందుకురా అవుట్ గోయింగ్ ఫ్రీ అని బా స్వాతి ఉంది కదరా స్వాతిని ఎటైనా తీసుకెళ్దామంటే ప్రైవసీ లేకుండా పోతుందిరా ఎటైనా తీసుకెళ్దామంటే ఎదురింటి వాడు ఎదురొస్తాడేమో పక్కింటి వాడు కనిపిస్తాడేమో ఒకటే టెన్షన్ మా ఇంటికే తీసుకెళ్లేవాణ్ణి కానీ మా ఇంట్లో చాలా మంది ఉంటారు కదా స్వాతిని మీ ఇంటికి తీసుకురావచ్చా తెలుసు చాలా నోటి అని రేయ్ అభి ఏం మాట్లాడుతున్నావు నిప్పురా నిప్పు నా క్యారెక్టర్ తెలిసే మాట్లాడుతున్నావా జస్ట్ ప్రవేశ కోసం అడుగుతున్నాను అంతే ఎలాగ డాడీ కూడా ఇంట్లో లేడు గాని ఇంతకీ మీతో జాయిన్ అవ్వచ్చా ఒప్పుకున్నాడు నువ్వు ఉంటే మా ప్రవేశకి ఇబ్బంది ఏంట్రా నువ్వు జాయిన్ అవ్వచ్చు సరే ఇంతకీ ఏటం వస్తున్నారు ఆల్రెడీ వచ్చేసాం స్వాతి హాయ్ నమస్తే వచ్చే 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 చూడు స్వాతి మనం మంచి వయసులో ఉన్నాం ఎలాంటి వయసు మంచి వేడి మీద ఉన్న వయసు ఇలాంటి టైంలో ఇద్దరం దగ్గర అయితే వేడి ఇంకా పెరుగుతుంది కాబట్టి మనం దూరంగా ఉండాలి ఇంకా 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 కొంచెం దగ్గర జరగచ్చా ఇంకా మనసు బత్తదనం కోరుకుంటుంది ఉన్న చోట ఉండనివ్వదు కానీ మనమే కంట్రోల్లో ఉండాలి ఇంకా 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 ఇంకొంచెం దగ్గర జరగవచ్చా ఇంకా చాలామంది టూ మినిట్స్ ప్రెజర్ కోసం లైఫ్ పాడు చేసుకుంటారు ఇంకా మనం ఆ తక్కువలో టూ మినిట్స్ కోసం వన్ మినిట్ కూడా వేస్ట్ చేసుకోవద్దు తెలుసా ఇంకా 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 నీ భుజం మీద

చక్క మ్యాటర్ ఫస్ట్ చెప్పావు అనుకో ఇల్లు బయట తాళం వేసుకుని మరీ వెళ్ళిపోయాడి యూత్ అంటే బూత్ కాదురా క్యారెక్టర్ క్యారెక్టర్ ముఖ్యం ఇంకా నాకు తెలుసా నువ్వు బయటికి పెద్ద ట్యూబ్లైట్ గడవే కానీ లోపల పెద్ద యూట్యూబ్ అని ఎరా అర్జున్ మార్నింగ్ రెండు సార్లు కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు రామాలా రామాలే రిహార్సల్ జరుగుతున్నాయి నీకెలా తెలుసు అది సరే మీ స్పందన కూడా ఇక్కడే ఉంది రోయ్ ఇక్కడే అంటే ఎక్కడరా కాలేజ్ ఆడిటోరియం అమ్మా అర్ర గంటలో నీ ముందుంటా ఆకాశం సాక్షిగా భూమి సాక్షిగా నదుల సాక్షిగా అదిగోరా గాలి సాక్షిగా అగ్ని సాక్షిగా ఐ లవ్ యు ఐ హేట్ యు కనీసం రామలైన స్పందించొచ్చు కదరా ఇక్కడ కూడా ఇదే క్యారెక్టర్ ఇచ్చారా నీకు ఎన్ని చెప్పాను ఇలా హార్ష్గా చెప్పొద్దని ఐ హట్ నేను ఒకసారి స్టేజ్ ఎక్కొచ్చా అర్జున్ స్టూడెంట్ లీడర్ నెక్స్ట్ టైం ఇలా తెలుసా ఎక్కడన్నా ఎక్కొచ్చు ఎకే స్పందనా ఐఎమ్ కమింగ్ హా ఎలా అది మంచి సరిగ్గా కదా అక్కడికి వెళ్ళి ప్రాక్టీస్ చేసుకో అది కాదు కొంచెం ప్రాక్టీస్ చేసుకోండి అయినా గాలి నీరు ఏంట్రా పంచభూతాలు అనొచ్చుగా పంచభూతం ఎందుకే మనం మ్యాటర్ ఏం చేసావు ఒకసారి చెప్తే అర్థం కదా మీ గర్ల్స్ తో ఏదో ప్రాబ్లం ఏది డైరెక్ట్ గా చెప్పరు పైగా అన్ని చెప్పేసి వాళ్ళు ఫీల్ అవుతుంటారు అంటే లవ్ చేయడానికి మనసు ఫీలింగ్స్ వద్దా మనసు ఫీలింగ్స్ అది డిస్ప్లే ఉండవు కదా ఎవరి మనసు ఏంటో తెలుసుకోవాలంటే ఫ్రెండ్షిప్ లోనో లవ్ లోనో తెలుస్తుంది లవ్ లో ఫ్రెండ్షిప్ అనేది పెద్ద బూతు నేను ఇక లవ్ చేసుకునేటప్పుడు అంటావా నువ్వు మీ ఇంట్లో మేకప్ వేసుకుని వస్తావు నేను మా ఇంట్లో రెడీ అయ్యి వస్తాను ఏ కాఫీ షాప్ లోనో కలుస్తాం కలుస్తావు ఈఎన్ పొలికించుకుంటూ గంటో అరగంటో గడిపేస్తాం అసలైన ఫీలింగ్స్ అనేవి పెళ్ళి అయ్యాక నువ్వు అర్థముందు నుంచుని నైటీ వేసుకుని ఈఎం బ్రష్ చేసుకుంటున్నప్పుడు నేనేమో షార్ట్స్ వేసుకుని పాచిమహంతో పేపర్ చదువుతున్నప్పుడు అప్పుడు బయటపడతాయి అసలైన ఫీలింగ్స్ మనస్సు ఫైనల్గా నేను ఏమంటున్నానంటే మూడు బాగుంటే ముహూర్తాలు పెట్టేసుకుందాం ఏమండి మూడు బాగుంటే ముహూర్తాలు పెట్టేసుకుందాం అంటే దానికి అర్థం ఏంటన్నట్టు కరెంట్ ఉన్నప్పుడే లైట్ వేసుకుందాం అన్నట్టు రే ఇక్కడ జీవిస్తున్న నాకే దిక్కులేదు నటిస్తాను నీకు ఎందుకు ప్రతి స్పందన లేని స్పందన ఇప్పుడు ఏం చేస్తావు లవ్ చేస్తా పదా స్పందన కాఫీ వస్తున్నా అక్క చాలా అందంగా ఉంటావు నువ్వు అంటే నాకు చాలా ఇష్టం చాలా అందంగా ఉంటావు అంటే నాకు చాలా ఇష్టం చీటింగ్ అక్క సర్లే కానీ కాఫీ చల్లారిపోతుంది తీసుకో అక్క ప్లీజ్ కూర్చో ఏంటే చిన్న డౌట్ అది నువ్వే క్లారిఫై చేయాలి సరే ఏంట డౌట్ ఇప్పుడు లవ్ చేయాలంటే అందం చూడాలా మనసు చూడాలా అద్దం చూడాలి ప్లీజ్ అక్క సీరియస్ అందం ఏముందే ఇవాళ ఉంటుంది రేపు పోతుంది ఒకవేళ అందమే కావాలనుకుంటే ఐశ్వర్య రాయని ని మించిన అందగత్తెలు కూడా ఉంటారు సో ప్రేమించాలన్నా పెళ్లి చేసుకోవాలన్నా అందం సెకండరీ అంటావు సెకండరీ కూడా కాదు సెంచరీ తర్వాతే థ్యాంక్ యూ ఎస్ అవును ఇవన్నీ ఎందుకు అడుగుతున్నావే ఎగ్జామ్స్ వస్తున్నాయక్క అందుకని ఆహా అంతేనే అంతే ఇంటర్వెల్ వరకు వాడు మన చుట్టూ తిరుగుతాడు ఇంటర్వెల్ తర్వాత మనం వాడి చుట్టూ తిరగాలి క్లైమాక్స్ ఏమవుతుందో ఎవరికీ తెలియదు ఏ అంతలేదు నిన్న తొక్కలో కాన్సెప్ట్ ఒకటి చెప్పాడు

లవ్లో ఉన్నప్పుడు అంతా మేకప్ అది కరిగిపోయాక బ్రేకప్ లవ్లో ఉండే ఫేక్ ఫీలింగ్స్ నాకు వద్దు ముందే చెప్తున్నా అయిపోయాక ఆ రొమాంటిక్ పీరియడ్ అయిపోయాక మిగతాదంతా పూర్తిగా పూర్తిగా గా ఉంటుంది సరే స్పందన మ్యాటర్ మొత్తం మ్యారేజ్ గురించే కాబట్టి మ్యారేజ్ తర్వాత వైఫ్ ను రేంజ్లో చూసుకున్నాడంటే నాకు చూపించు వంటనవే హ్యాపీనెస్ ఫీలింగ్స్ తక్కువ తో ఇమాజినేషన్ ఇమాజినేషన్లో కాకుండా రియాలిటీలో ప్రతిరోజు తన వైఫ్ని కొత్తగా ఫీల్ అయ్యి లవ్ చేసేవాడు ఉంటే నాకు చెప్పు నీ కాన్సెప్ట్ కరెక్ట్ అని కన్ఫర్మ్ చేసుకుని నా ప్రపోజల్ క్యాన్సిల్ చేసుకుంటా ఉన్నాడా ఉన్నాడా ఎవడైనా ఉన్నాడు ఎవడు మా బావ ప్రేమించిన వాళ్ళని హార్ట్ లో పెట్టుకున్న వాళ్ళనే చూసుంటాం కానీ మా బావ హార్ట్ లోనే కాదు తన ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లో వందల కొద్ది వాల్ పేపర్స్ పెట్టుకున్నాడు బావ గురించి పక్కన చూపిస్తావండి

ఐ లవ్ మా తల మునకలై ఉంటాడు మా బాబా ఐ లవ్ ఓంట్ లెట్ డౌన్ ఎందుకంటే నువ్వు డౌన్ డౌన్ కాదు నువ్వు ఇక్కడ ఉంటావు రా ఎనిమిది గంటల పది నిమిషాల ఇరవై సెకండ్లకు ఇంట్లో డైనింగ్ టేబుల్ పై ఉంటాడు నీట్నెస్ కి కి నీట్ షేఫ్ మా బ్రాండ్ అంబాసిడర్ ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు డ్రైవింగ్ సీట్ లో ఉంటాడు సరిగ్గా ఆరు పదికి ఇంట్లో అడుగు పెడతాడు పంక్చువాలిటీకి ప్రాణమిస్తాడు మా అక్క చేతి కాఫీకి బడి మా బావ గుండెల్లో నాలుగు గదుల్లో మా ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో అక్కే ఉంటుంది ఐ లవ్ యు అదేంటండి మీ మానన్న మీరు ఐ లవ్ యు చెప్పారు నేను ఐ లవ్ యు తో చెప్పేవరకు కాగరా సారీ నేను ఫోటో అనుకున్నాను క్యారెక్టర్ అదిరిపెంద బంగారం ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే ఇట్స్ అమేజింగ్ సరే ఒక పని చేద్దాం మీ పావ నెంబర్ నాకు ఇస్తే వారం తిరగకుండా ఇంకొక అమ్మాయితో ఉండేలా నేను చేస్తా ఇంపాసిబుల్ మా బావ శ్రీరామచంద్రుడు ప్రింట్అట్ పెన్ డ్రైవ్ కాదు బావ నెంబర్ నాకు ఈ చాలు కదా స్క్రీన్ ప్లే నేను చూసుకుంటా తీసుకో నైన్ ఫైవ్ సెవెన్ డబల్ త్రీ సిక్స్ నైన్ ఫోర్ నైన్ సిక్స్ మరి అంటే కాంటాక్ట్లో ఉంటే బాగుంటుందని Coffee. You're dismissed. Huh? Sorry, sir. Out. One minute. Coffee, sir. You're appointed. Thank you, sir. Out.

హలో ఏంటి మహేష్ మాట్లాడుతుంటే కాల్ కట్ చేసావు మీరు ఎవరండి పేరు చెప్పకుండా ఎలా రిప్లై ఇస్తారు అలా చిరాకు పడుతున్నావు ఏంటి మహేష్ యు చేంజ్డ్ ఏ లాట్ హలో సర్ 2 మినిట్స్ అబ్బి బై నో 2 మినిట్స్ కనిపించకపోతే మన కాలేజ్ లో అమ్మాయిలు పిల్లలు మిస్టర్ బిన్ ఎలా మిస్ అవుతారో అలా మిస్ అయ్యారు అది నేను నీతో డేట్ కోసం ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నా కానీ నువ్వు ఆలు మహేష్ నేను నీతో మళ్ళీ కాల్ చేస్తా ఓకే అప్పుడు వరకు

అక్కా బావచ్చాడు నీ కాఫీ కాన్సెప్ట్ అమ్మో కాఫీ ఇవ్వకపోతే కాలు లోపల పెట్టాడే పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కాఫీ తాగుతూనే కదా నేను వెళ్ళింది ఇప్పుడేంటి ఇలా ఆఫీస్ అంటే వర్క్ టెన్షన్ ఉంటుందిలే అక్క నవ్వుకుంటూ వెళ్ళాడే Денчан се кое е навостандал е రా ఓస్ని కాల్ చంపేదంగ ఉంటాడే ఏయ్ ఆగరే రే ఒరే బాబరే ఒరే అనకరా రా నా మాట ఎన్ రా ఈ ఏజ్ నీకు ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉండనదు ను బాటి బాటిల్ ఇంకొడతను ఓయ్ డాలే వింద మాట నట్లేదు నువ్వు టూ షర్స్ బ్యాక్ ఎకో అబ్బన్ అట్టు అమ్మయ్యా ఈ రోజు ప్రాణాన్ని కాపాడేశను అవును ఏదో సిమ్టమ్స్ కనబడియా నాకేం లేదలా నేను అడిగేది మీ గురించి కాదు మీ బావ గురించి మా బావ అలాంటోడు కాదు డాబా పెన్ పొద్దు పొద్దున్నే ఎదో ఎక్స్పోజింగ్ లేండి మాకు నా ఇష్టం నాతో మింగిలేకే ఇలా సెల్ఫర్ సెట్ డ్రెస్ చేసుకున్నావు అనుకో నాకు కుదరదు చెప్తున్నా రే మీరేటర్ చూస్తున్నారు అలానే సినిమా అయిపోయింది Hello. Hey. Hmm. Hmm. ఇది ఏమైంది నీకు పొద్దు నుంచి చూస్తున్నా అంటే కాలేజ్ త్వరగా వెళ్ళాలక్క మేడం చాలా స్ట్రిక్ట్ క్లాస్ కి లేట్ వెళ్తే క్లాస్ పెక్కిస్తుంది ఏ దీనికేదో అయింది ప్రేమలో పడ్డప్పుడు ప్రపంచమంతా కొత్తగా కనబడుతుంది అప్పటి వరకు ఉన్న ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఫేడ్ అవుట్ అవుతారు ఎవరిని పిలిచినా లవర్ పేరే వినిపిస్తుంది అన్నం తింటూ ప్లేట్లో తన పేరే రాస్తారు

నీ పేరే స్పందన కానీ అస్సలు లేవే ఏంటి సిమ్టమ్స్ కనపడినాయా నా బావకేం లేదు నేను అడిగేది నీ గురించి నాకు మాత్రం బాడీ ఇక్కడ ఉంది కానీ మైండ్ అంతా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అరే మార్నింగ్ టీ తీసుకెళ్ళి తులసి మొక్కకు పోస్తా ఫోన్ తీసుకుని రిమోట్లో వాడుతున్నా మార్నింగ్ టవల్ కట్టుకుని బాత్రూమ్ బదులు కబోర్డ్లోకి దూరబోయేదా సార్